యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం నూతన గ్రామ పంచాయతీ బైరం నగర్ సర్పంచ్ కంపరాజు వెంకటేశ్వర రాజును వార్డు సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు రాజానగరం బైరం నగర్ ప్రజలకు ఏకగ్రీవానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు ఆలేరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొండ్రాజు వెంకటేశ్వరరాజు. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య చలువతో గ్రామాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తామని చెప్పారు.
రేపు జరగబోయే పదకొండో తారీఖు జరగబోయే గ్రామ సర్పంచ్ ఎన్నికలకి ముందుగా మా ఆలేరు మండలం తరఫున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మా ఆరు పద పదహారు గ్రామాలకు గ్రామ సర్పంచుల్ని పోటాపోటీగా మేమంటే మేము అన్నట్టుగా పోటాపోటీగా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ముందుగా మా రాజనగరం మరియు బైరా నగరం ప్రజలు అందరూ కలిసి మా మన రాజనగరం కంపరాజు వెంకటేశ్వరరావుని ఏకంగా ఎన్నుకున్నందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఎందుకంటే మొదటగా గ్రామ పంచాయతీ వచ్చింది బైరానగరం కాబట్టి నా బైరానగర్ వాళ్ళు కానీ రాజనగర్ వాళ్ళు కానీ మూకుమ్మడిగా ఏకగ్రీవంగా చేసినారు. అందుకు సహకరించిన మా మండల నాయకులకి, మా బేలయ్య గారికి, మా గ్రామ ప్రజలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు రేపు జరగబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అంటేనే బీర్ల ఐలన్న అనే పద్ధతిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ పదహారు గ్రామ పంచాయతీలు కైవసం చేసుకుంటానికి అందరూ మూకుమ్మడిగా కాంగ్రెస్ అభ్యర్థుల్ని మేము అందరం తీసుకొని పోయి ఐలన్నకు గిఫ్ట్గా ఇస్తాము. ఎందుకంటే అభివృద్ధి అంటేనే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని అందరూ చూస్తున్నారు కాబట్టి మా ఇరవై మూడు నెలల్లో సన్న బియ్యం కానీ రేషన్ కార్డులు కానీ అన్ని జనాలు పోతే ఓట్లాడతానికి పోతే అరే మేము మీకే ఓటేస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి వేస్తాం అన్నీ చెప్తారు తప్ప బీఆర్ఎస్ అనేది కనుమరుగైపోయింది. అసలు ఆ పేరే ఎత్తలేదు. కొత్త గ్రామ పంచాయతీకి మా బీఎల్ఎన్ గారి సహకారంతో పదమూడు లక్షలు ఆల్రెడీ ఇస్తానని మాట ఇచ్చిండు. ఇంకొక పది లక్షలు ఇచ్చి మా బైరానగర్ కానీ రాజనగర్ కానీ పెద్ద ఎత్తున మన అభివృద్ధి చేస్తాం. మళ్ళీ బైరానగర్ గ్రామం మన మన డ్యామ్ కూడా ఇది మన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా వేయించుకొని ఐలన్న గారి సహకారంతో అభివృద్ధి చేసుకొని ముందు పోతాం. ఎందుకంటే మాకు సంతోషంగా ఉంది. మాకు ఏకగ్రీవంగా చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.